మీకు దండం పెడతా. నిత్య పెళ్లి కూతురుగా వచ్చిన వార్తలో నిజం లేదని, తాను నిత్య పెళ్లి కూతురుని కాను, నన్ను నమ్మండంటూ బేతి వీరదుర్గ నీలిమ మీడియాకు తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వీరదుర్గ నీలిమ కుటుంబ సభ్యులతో మీడియాతో మాట్లాడుతూ తనపైన తన కుటుంబ సభ్యులపైన అసత్య ప్రచారం నమ్మవద్దని, అసత్య ప్రసారం చేసిన వ్యక్తులపైన కేసులు పెట్టి న్యాయం జరిగే వరకు ఎంత దూరమైనా వెళ్తానని అన్నారు. పెళ్లిళ్ల పేరమ్మ విజయలక్ష్మి దుర్గా తీసుకొచ్చిన సంబంధం అమ్మకు నచ్చడంతో అమ్మ కోరిక మేరకు చదువు మధ్యలో పెళ్లికి సిద్ధపడ్డానని తెలిపారు. సెప్టెంబర్లో సాంప్రదాయ పెళ్లి చేస్తామని చెప్పిన వాళ్ళు ఆగస్టు ఇరవై ఆరున పుట్టినరోజున బొందు వేస్తానని మాయమాటలు చెప్పి బలవంతంగా తాళి కట్టారని వాపోయారు. అతనికి ముందు పెళ్లి అయిన భార్య ఫోన్ చేసి నిజం చెప్పే వరకు అతని కోసం మాకు తెలియదని, ఆమె చెప్పిన మాటలతో అతనిపై ఎంక్వైరీ చేస్తే అతను ఒక ఫ్రాడ్ అని తెలిసిందని అన్నారు. వెంటనే అతనిపై రామచంద్రపురం పోలీస్ స్టేషన్లో, అమలాపురం ఎస్పీ ఆఫీస్లో కేసులు పెట్టామన్నారు. నాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని జనసేన టీడీపీ నాయకులను కలిశామన్నారు. పదకొండు మంది పెళ్లి కొడుకుల ప్రూఫ్ తీసుకుని వచ్చేంత వరకు వాళ్ళని వదిలేది లేదన్నారు. తనపైన తన కుటుంబ సభ్యులపైన కేసు పెట్టి అసత్య ప్రసారం చేసేవారిని వదిలిపెట్టేది లేదని హెచ్చరించింది. ఏ మీడియా అయితే నాపైన నా కుటుంబ సభ్యులపైన అసత్య ప్రసారం చేశారో ఆ మీడియానే నిజాన్ని ప్రచురించి నాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది.
అయిపోతుందమ్మా, అమ్మకి అంతా నచ్చింది, అమ్మకి మేము ఆల్రెడీ మాట్లాడేసామంటే ఇంక సరే అమ్మకి ఇష్టం కదా అని చెప్పి నేను యాక్సెప్ట్ చేసేసాను. అయితే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన పంతులు గారు ఏమన్నారంటే, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత రేపే పెళ్లి పెట్టేసుకోండి, ఆ అబ్బాయి వాళ్ళకి బాగా నచ్చిందంట అని చెప్పి అన్నారు. కానీ అమ్మాయిలు ఒక ఉందో ఒక అమ్మాయి అండి, అలా ఎలా పెడతాము, అందరినీ పిలుచుకోవాలి కదా అని చెప్తేని మా సైడ్ పంతులు గారి నుంచి సెప్టెంబర్ సిక్స్త్న మ్యాచ్ అయితే ఫిక్స్ చేశారు. సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే బోనం వేసుకుని పెళ్లి కూతురుని చేయడం అవన్నీ అనుకున్నాము. వీళ్ళు ఏంటంటే నా బర్త్డే రోజున ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ వచ్చారు. వచ్చి మీ అమ్మాయి బాగా నచ్చిందండి అది ఇది అని మాట్లాడేసిన తర్వాత రూమ్లోకి వచ్చేసి మాకు మీరు సెప్టెంబర్ సిక్స్త్న పెళ్ళి అన్నవరంలోనే చేసుకోండి, కానీ మాకు ఏంటంటే ఆచారం ఉంది, మేము బంధు ముందు వేసేసుకుంటాం, ప్రధానం బంధు అని చెప్పి మా అమ్మాయిని చేసుకుంటామండి అని అన్నారు. అమ్మాయిని చేసుకుంటామంటేనే ఇంకేమైందంటే ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్న బంధు అని చెప్పేసి బంద్ వేసిన వెంటనే తాళి కూడా కట్టేయడం జరిగింది రూమ్లో. అదేంటంటే అలా ఎలా కట్టేస్తారని మా అమ్మ అడిగితే మీ మీ సంప్రదాయం ప్రకారంగా మీరు చేసుకోండి, మా సంప్రదాయం ప్రకారంగా మేము చేసుకుంటున్నామని చెప్తే ఇంక సర్లే ఎలాగో నచ్చింది కదా అని చెప్పి అమ్మ కూడా యాక్సెప్ట్ చేసింది. ఆ తర్వాత సెప్టెంబర్ సెకండ్న మేము బోనం వేసుకుని పెళ్లి కూతురిని చేసుకోవడం అన్నీ జరిగినాయండి. సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే అమ్మకి కాల్ వచ్చింది, ఏమనంటే ఆల్రెడీ మ్యారీడ్ కదా, ఎలా చేసుకుంటాం, మాకు డివోర్స్ అవ్వకుండా మీరు ఎలా చేసుకుంటారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప బాబు ఉన్నారు, వాళ్ళిద్దరికి నేను ఎలా అన్యాయం చేయాలనుకుంటున్నారు మీరు, మీకు కూడా ఆడపిల్ల ఉంది కదా అంటే మా అమ్మ ఇంక అప్పటికప్పుడు అన్ని ఎంక్వైరీ చేస్తే ఇతను పెద్ద ఫ్రాడ్ అని తెలిసిందండి. ఇంకా ఇలాగ అమ్మాయిల్ని పెళ్ళి చేసేసుకుని వేరే వేరే కంట్రీస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాడని ఇవన్నీ బయటకు వచ్చి మేము ఇతని మీద ఇక్కడ కేసు పెట్టామండి. వాళ్ళు ఏంటంటే టెన్ ల్యాక్స్ అలాగా చెక్ ద్వారా ఇచ్చారు మాకు.
అంటే పిల్ల బాగా నచ్చింది కదా, ఇంకా అన్నీ మేమే చూసుకుంటాం అన్నట్టుగా వాళ్ళు ఇచ్చారు. ఇస్తేనే ఇంకా మళ్ళీ నా బర్త్డే ట్వంటీ సిక్స్ అయితే వాళ్ళు ట్వంటీ ఎయిత్ వచ్చి ఇంకా ఆ రోజు చేసుకోలేదు కదా అని బిలేటెడ్గా చేశారు. కేక్ తెచ్చి ఇవన్నీ తెచ్చి అమ్మకి కాల్ చేసి ఇలాగా మనీ తెచ్చేయండి, మేము గోల్డ్ అది బయట తీసుకుంటాము, మాకు మేము కానీ ఇచ్చుకుంటాం అంటేనే సరే అని చెప్పి పంపించేసింది. తర్వాత వీళ్ళ వైఫ్ కాల్ చేసి ఇంక ఇలా ఇలా న్యూస్లు చెప్తే ఇంకా మేము ఇక్కడ రామచంద్రపురం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు అవి ఫైల్ చేసాం. కేసులు అవి ఫైల్ చేస్తే వీళ్ళు ఫస్ట్ పట్టించుకోలేదండి. అంటే ఆ రోజు నైట్ వచ్చాము, బాగానే మాట్లాడారు. కానిస్టేబుల్ ఒక అతను ఉన్నారండి, జిఏ మల్లికార్జునరావు అని చెప్పి ఒక అతను ఉన్నాడు. ఆయన ఏంటంటే ఆడపిల్లలు పది దాటితే ఇక్కడ ఉండకూడదమ్మా, అర్జెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని కేకలేసేస్తే సర్లే అలాగే ఇంకా అన్ని మాట్లాడేసుకున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఇంకా తేల్చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఏం తేల్చుకోవట్లేదు, కోర్టుకి వేసుకుంటాను అంటున్నారు, వీళ్ళు కోర్టులో తేల్చుకోండి అంటే సరే అని చెప్పి ఇంకా అలా అన్నీ తిరిగామండి. ఎస్పీ ఆఫీస్కి, అమలాపురం ఎస్పీ ఆఫీస్ కానీ మళ్ళీ జనసేన పార్టీలు కానీ తిరిగామండి. మన ఊరు మినిస్టర్ వాసంశెట్టి సుభాష్ గారి దగ్గరకు కూడా వెళ్ళామండి. ఆయన చెప్తేని వీళ్ళు వచ్చారు కదా ఏదో ఒకటి తేల్చండి అన్నట్టుగా ఆయన మాట్లాడారండి. చెప్పింది కూడా సరిగ్గా వినలేదని మరి మా అమ్మగారు వాళ్ళు అన్నారు. మా అమ్మగారు వాళ్ళు వెళ్ళారు, నేను వెళ్ళలేదు వాసంశెట్టి సుభాష్ గారి దగ్గరికి. ఆ తర్వాత ఇంకా అలా టూ ఇయర్స్ టూ ఇయర్స్ అలా గడుచుకుని వచ్చేసింది. Kakinada దగ్గర కూడా ఉంటుంది కానీ జనసేన ఆఫీస్కి వెళ్ళింది. చాలా ఊర్లు తిరిగాం కానీ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. మళ్ళీ ఈ రోజు ఏంటంటే పన్నెండు మందితో పెళ్లి చేసుకున్నానని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు. ఇద్దరు పన్నెండు మంది అంటున్నాడు, ఓకే కరెక్టే, ఇతను ఒక్కడు. మిగతా పన్నెండు మంది పదకొండు మంది నాకు విత్ ప్రూఫ్స్ తో కావాలండి. ప్రూఫ్స్ తో లేకపోతే అతన్ని ఇంకేం చేసినా వాళ్ళే చేయాలండి. మేము న్యాయం అయితే కోరుకుంటున్నాం. నచ్చినట్టు రాసుకుని నచ్చినట్టు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని, నాకులాగా చాలా మంది ఉంటారు, ఎవరు ముందుకు వచ్చి ఇలా మాట్లాడలేరు. చెప్పాలంటే నేనే చాలా సెన్సిటివ్, అలాంటిది నేను వచ్చి ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇలా అతను ఎంతమంది జీవితాలను నాశనం చేస్తాడండి. నాకైతే న్యాయం కావాలండి. ఆ పదకొండు మంది విత్ ప్రూఫ్స్ తో కావాలి. ఎవరైతే చెప్పారో అవన్నీ నాకు విత్ ప్రూఫ్స్ తో చెప్తే నేను వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తానండి. ప్రూఫ్స్ లేకుండా నోటుకు వచ్చింది రాసి ఎడిట్లు చేసి చేస్తే మాత్రం నేను అసలు తట్టుకునేలేదు, ఎంత దూరమైనా వెళ్తానండి. ఇప్పటి వరకు ఇంత అలా వచ్చానో నెక్స్ట్ కూడా ఎంతకు మించి ఎంత దూరమైనా వెళ్ళగల శక్తి నాకైతే ఉంది. నేనైతే అసలు గివ్ అప్ అనేది ఇవ్వదలుచుకోలేదు. సో న్యాయం కోరుకుంటున్నానండి మీడియా ద్వారా. ఏ మీడియా అయితే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారో వాళ్ళే ఇది కూడా చూపించి ఎవరు ఏంటనేది విచారించి న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you so much.